హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏలేటి ప్రభాకరరెడ్డి అందజేసిన అంశంగా చక్రాల కుర్చీలో మిచెల్ స్ఫూర్తిదాయక చైతన్య జ్యోతి ఆయన ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. చక్రాల కుర్చీలో మిచెల్ స్ఫూర్తిదాయక చైతన్య జ్యోతి ఆయన. ఇక వినండి. కష్టాలకు బెదరొద్దు, విశ్వాసం దానితో తొణకొద్దు అని వేదిక మీద ఎనభై ఏళ్ల మిచెల్ చెబుతుంటే ఇలాంటి మాటలు చెప్పటానికి వినడానికి బాగుంటాయి, ఆచరణలో పెట్టేటప్పుడు కదా తెలుస్తుంది బాధ అని మనసులోనైనా అనుకునేవారు చాలామందే ఉంటారు. కానీ ఆయన మాట తరువాత తన గురించి చెప్పటం మొదలుపెట్టగానే అందరూ ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతారు. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో నగరంలో కేబుల్ కార్ నడిపే ఉద్యోగం చేస్తున్న మిచెల్కి మోటార్ బైక్పై దూసుకెళ్లడం అంటే మహాసరదా. ఓసారి అలాగే వెళ్తుండగా రోడ్డుకు అడ్డంగా వచ్చిన భారీ ట్రక్కు ఢీకొంది అతన్ని. ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో మిచెల్ శరీరం అరవై శాతానికి పైగా కాలిపోయింది. ఎంతో కష్టపడి పదహారు చోట్ల నుంచి చర్మాన్ని తీసి అతికించి పదమూడు ట్రాన్స్ఫ్యూజన్స్ చేస్తే గాని మిచెల్ను బతికించి ఆయన శరీరానికి ఒక రూపు తీసుకురాలేకపోయారు డాక్టర్లు. పూర్తిగా కాలిపోయిన చేతివేళ్లను మాత్రం ఏమీ చేయలేకపోయారు. కాలిన శరీరాన్ని చూసుకుంటూ కుమిలిపోలేదు మిచెల్. పరిస్థితులతో పాటు తాను మారాలి అనుకున్నారు. బైక్ కంపెనీ మీద కేసు వేసి పెద్ద మొత్తంలో నష్టపరిహారం పొందారు. మరో ఇద్దరితో కలిసి ఓ సంస్థను స్థాపించారు. వెర్మాంట్ కాస్టింగ్స్ అనే ఈ కంపెనీ తక్కువ ఇంధనంతో మండే పొయ్యిలను తయారు చేస్తుంది. మిచెల్ ఆత్మస్థైర్యంలాగే ఆ కంపెనీ కూడా ఎదిగింది. మిచెల్ కోటీశ్వరుడయ్యారు. అంతటితో కథ ముగియలేదు. ఇంకా ఏదో సాధించాలనే తపన ఆయనలో రగులుతూనే ఉంది.
చేతి వేళ్ళు సహకరించకున్నా కష్టపడి సాధన చేసి పైలట్ శిక్షణ పూర్తి చేయడమే కాక సొంతంగా విమానాన్ని కొనుక్కున్నారు. ఓ రోజు ఆయన నడుపుతున్న విమానం కుప్పకూలింది. తనతో పాటు ఉన్నవాళ్ళు స్వల్ప గాయాలతో తప్పించుకున్నా తను మాత్రం తీవ్రంగా గాయపడ్డారు. రెండు కాళ్ళు, పన్నెండు పక్కటెముకలు విరిగిపోయాయి. మొదటి ప్రమాదంతో ఇష్టమైన బైక్ డ్రైవింగ్ దూరమైతే రెండో ప్రమాదం నడకని దూరం చేసింది. ఆయన జీవితం చక్రాల కుర్చీకి పరిమితమైంది. మరెవరన్నా అయితే ఆ పరిస్థితుల్లో ఏం చేసేవారో కానీ మిచెల్ మాత్రం వారందరికన్నా భిన్నంగానే చేశారు అని చెప్పవచ్చు. ఆయనకు పది మంది మధ్య ఉండటం, నలుగురికి సహాయపడటం ఇష్టం, ప్రయాణాలు ఇష్టం. వ్యాపారం చూసుకుంటూనే ఆ ఇష్టాలని నెరవేర్చుకుంటున్నారు. కొలరాడోలోని ఒక చిన్న పట్టణానికి రెండుసార్లు మేయర్గా ఎన్నికయ్యారు ఆయన. పర్యావరణ కార్యకర్తగా ఓ మైనింగ్ కంపెనీతో తలపడి ఒక పెద్ద పర్వతాన్ని గనుల తవ్వకం నుంచి కాపాడారు. రెండు తీవ్ర ప్రమాదాల సర్వైవర్గా తన అనుభవాలను, సవాళ్లను అధిగమించిన తీరును వివరిస్తూ పుస్తకాలు రాశారు. రేడియో, టీవీల్లో కార్యక్రమాలు చేశారు. మోటివేషనల్ మోటివేషనల్ స్పీకర్గా ఎందరికో స్ఫూర్తినిస్తున్నారు. నీకేం జరిగిందన్నది కాదు, దాన్ని నువ్వెలా తీసుకున్నావు అన్నది ముఖ్యం అని చెబుతూ ఎందరిలోనో ఉత్సాహాన్ని నింపుతున్నారు మిచెల్. ఇది కదా స్ఫూర్తిదాయకమైనటువంటి అంశం. చక్రాల కుర్చీలో మిచెల్ స్ఫూర్తిదాయక చైతన్య జ్యోతిగా విలసిల్లుతున్నారు. ఈ అంశం ఏలేటి ప్రభాకరరెడ్డి గారి విరచిత సహకారంతో మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో స్ఫూర్తిదాయక అంశాల శీర్షికన ఈ విషయాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.